Hi dear students and parents, welcome back to my channel. JoSAA round four అయిపోయింది. Round four round four round five వచ్చేసిందమ్మా. We are waiting for the round six, final round కోసం everybody we are waiting students. ఎందుకంటే మరి ట్వంటీ ఫస్ట్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఐఐటిలో రిపోర్ట్ చేయాల్సి ఉంది. ఆల్మోస్ట్ ఆల్ మరి జోసా కౌన్సిలింగ్ అయితే అయిపోయిందమ్మా. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్కి అయితే జోసా కౌన్సిలింగ్ అయిపోయింది. మరి ఇప్పుడు కట్ ఆఫ్ అయితే చూద్దాం ఒకసారి. కట్ ఆఫ్ చూసినప్పుడు మీరు I I T last year cut off ఇప్పుడు ఓపెన్లో అమ్మాయిలకైతే ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది, కొద్దిగా పెరిగింది. ఇక్కడ చూడండి, సేమ్ కెమికల్ ఫిజికల్ సైన్సెస్లో ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ స్టూడెంట్స్కి ఇక్కడ చూసారు మీరు, ఫిజికల్ సైన్స్ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది వస్తే ఇక్కడ సేమ్ మారలా, ఇదే మారలా, ఇక్కడేం చేంజ్ ఏం లేదు, ఇక్కడ చేంజ్ ఏం లేదు. ఇరవై ఐదు ఐదు కాకపోతే ఇక్కడ కెమికల్ సైన్సెస్ ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవైకి వచ్చేసింది. చూడండి, కెమికల్ కెమికల్ కొద్దిగా పెరిగింది. కెమికల్లో కొంచెం దీనిలో ఏం మార్పు లేదు, ఫిజికల్లో ఏం మార్పు లేదు. ధన్బాద్లో ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై ఏడు అమ్మ, ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై, కొంచెం కొద్దిగా మూమెంటు మనకి కెమికల్ సైన్స్లో కొద్దిగా మూమెంట్ ఉంది ధన్బాద్లో. మిగతా చూసినట్టయితే ఇక్కడ కెమిస్ట్రీ విత్ స్పెషలైజేషను ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు అంటే ఇది కొద్దిగా పెరిగింది, ఇది కూడా కొంచెం పెరిగింది. తర్వాత ఇది కూడా కొంచెం పెరిగింది, ఐదు వందల ముప్పై మూడు వందల నలభై ఏడు, ఇది పెరగల. చూడండి, మెటీరియల్ ఇంజనీరింగ్ మెటీరియల్ ఇంజనీరింగ్ అనేది ఫిమేల్కి ఇక్కడ పెరిగిన దాఖలాలు కనబడతలేదు, ఐదు వందల ముప్పై రెండు, ఇది కూడా పెరగలేదు. Material science and engineering female, ఇక్కడ female material engineering material engineering కదా, మెటీరియల్ ఇంజనీరింగ్ ఇక్కడ పెరగల, ఐదు వందల ఇరవై ఐదు వేల మూడు వందల నలభై ఏడుకి వచ్చేసింది. ఇక్కడ బిఎస్సి ఇన్ కెమికల్ సైన్సెస్ ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై రెండు, B S c in chemical sciences. Material science and metallurgical engineering అయితే ఇక్కడ స్టూడెంటు మెటీరియల్ ఇక్కడ నుంచి ఇది కొద్దిగా పెరిగిందమ్మా. చూడండి, ఇక్కడ material and metallurgical science engineering ఫీమేల్లో ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు నుంచి తర్వాత ఇరవై ఐదు వేల ఐదు వందల రెండుకి అయితే పెరిగింది. ఇరవై రెండు వందల నుంచి కొంచెం లా ఇంటర్ డిసిప్లినరీ గు మీరు గుర్తుపెట్టుకోండి, కోర్ బ్రాంచెస్ పెరిగినట్టు మనకు అనిపిస్తలేదు. జస్ట్ ఏంటంటే ఇంటర్ డిసిప్లినరీ గ్రూప్స్ ఉంటాయి కదా, బిఎస్ అలాంటి applied geology applied geology geophysics ఇరవై ఐదు వేల ఇక్కడ కూడా పెరగల. చూడండి, అప్లైడ్ జియోఫిజిక్స్ అసలు పెరిగినట్టు దాఖలు లేదు. B Tech in B Tech in metallurgical engineering and materials ఇరవై ఐదు ఇరవై ఐదు నో వన్ సిక్స్టీ సిక్స్. ఇది ఇది కొంచెం పెరగలేదు. ఇది కూడా ఇరవై ఐదు వేల నూట అరవై మూడు, ఇరవై ఐదు వేల రెండు వందలు ఉంది. ఇది స్టూడెంట్స్ మరి చూసినట్టయితే ఇక్కడ లాస్ట్లో మనకి ఇక్కడ ఓపెన్లో కొంచెం పెరిగినాయి, అక్కడక్కడ ఇంటర్ డిసిప్లినరీ గ్రూప్స్ అయితే పెరిగినాయి. కానీ ఇక్కడ లాస్ట్లో ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ మనకి బాంబే కదా, ఇది కట్ ఆఫ్ ఇరవై ఐదు వేలు అమ్మ. కరా కట్ ఆఫ్ గుర్తుపెట్టుకొని ఇరవై ఐదు వేలకి కట్ ఆఫ్ అయిపోయింది. ఇది పదహారు, దీనిలో మార్పులు ఏమి లేవు. పదహారు, అరవై ఆరు ఇవన్నీ ఏమి మార్పులు. మూడు వందల అరవై తొమ్మిది. ఈ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఐఐటి బాంబేలో మూడు వందల ఐఐటి బాంబేలో ఏంటంటే computer science and engineering female కమ్మ. ఇక్కడ ఐఐటి బాంబేలో ఇక్కడ కూడా ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఫీమేల్ రెండు వందల తొంభై, కానీ ఇది మారింది. ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రేట్ అనుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఐఐటి బాంబేలో రెండు వందల తొంభై ఆరు నుంచి మనకి ఇది పెరిగింది. అసలు ఇది ఎక్సలెంట్, అసలు మూడు వందల అరవై తొమ్మిదికి వచ్చేసింది. ఇక్కడ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి ఒకసారి మీరు, కంప్యూటర్ సిఎస్సి ఫిమేల్ కోటాలో బాంబేలో మూడు వందల అరవై తొమ్మిదికి వచ్చేసింది. రెండు వందల తొంభై ఆరు నుంచి వంద అయితే అనూహ్యంగా పెరిగింది. డెబ్బై దాకా పెరిగిన దాఖలాలు అయితే పెరిగింది. కొంచెం అక్కడక్కడ మార్పులు ఉంటాయి. బాంబేలో పెరిగిందమ్మ, బాంబేలో అమ్మాయిలకైతే కొంచెం పెరిగింది. అక్కడక్కడ కొంచెం మార్పులు చేర్పులు. సపోజ్ ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ ఢిల్లీలో ఉంది మూడు వందల ఇరవై మూడు. ఇక్కడ కూడా ఢిల్లీలో మ్యాథమెటిక్స్ అక్కడే ఉంది, ఏం మార్పులు ఏమి లేవు. ఇది చూసారు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఇక్కడ చూడండి మెడ్రాస్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఏడు వందల ఇరవై తొమ్మిది ఉంది, ఏడు వందల ఇరవై తొమ్మిది నుంచి ఎనిమిది వందలు. కాకపోతే రౌండ్ ఫోర్ ఫైవ్లో కొంచెం మార్పులు అయితే ఉంది. నాకు మన మెంటర్షిప్లో స్టూడెంట్స్ కూడా ఒక స్టూడెంట్ కాల్ చేసి వాళ్ళ పేరెంట్స్ కాల్ చేసి, ముందు సివిల్ మనకు వచ్చింది, సివిల్ ఈడబ్ల్యూఎస్ ఏదో సివిల్ తిరుపతి వచ్చింది, సివిల్ నుంచి భువనేశ్వర్కి షిఫ్ట్ అయ్యింది. కొంచెం షిఫ్టింగ్ అయితే జరిగింది రౌండ్ ఫైవ్లో. రౌండ్ ఫోర్ నుంచి రౌండ్ ఫైవ్ కొంచెం, రౌండ్ త్రీ నుంచి రౌండ్ ఫోర్కి మారలేదు, కానీ రౌండ్ ఫోర్ నుంచి రౌండ్ ఫైవ్కి కొంచెం మారిని స్టూడెంట్స్కి మారటం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మెడ్రాస్లో, బాంబేలో కూడా కదలకు వచ్చింది కొంచెము. మరి చూద్దాం, మరి మనం కదలకైతే వచ్చింది వీటిల్లో బాంబేలో కూడా వచ్చేసింది. గౌహతి, మెడ్రాసు, ఐఐటి హైదరాబాదు, ఐఐటి హైదరాబాద్లో ఆరు వందల అరవై ఏడు, ఏడు వందల, మరి ఇక్కడ నుంచి అయితే కొద్దిగా మెరుగైంది. సిఎస్సి గౌహతి ఏడు వందల ఇరవై తొమ్మిది నుంచి నీకు గౌహతిలో ఏడు వందల ముప్పై ఆరుకి పెరిగింది. ఏడు వందల ముప్పై నాలుగు నుంచి the data science data science and engineering న్యూట్రల్లో ఏడు వందల ముప్పై మూడు నుంచి ఏడు వందల ముప్పై తొమ్మిది కొంచెం మార్పులు అయితే వచ్చినాయి అమ్మ. స్టాప్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఏడు వందల అరవై తొమ్మిది, ఎనిమిది వందల ఎనభై ఐదు, ఎనిమిది వందల ఐదు నుంచి సి అంటే ఒక్కళ్ళు మారితే ఆటోమేటిక్గా అందరూ మారిపోతారు. సిఎస్సి ఫిమేల్ కోటాలో తర్వాత ఇది ఇది కూడా ఉంది. మెడ్రాస్లో సిఎస్సి ఫిమేల్ ఉంది ఎనిమిది వందల ఐదు, సిఎస్సి ఫిమేల్ ఎనిమిది వందల ఐదు మెడ్రాస్. ఇది సూపర్ న్యూమర్ కోట. ఇక్కడ చూడండి, ఇక్కడ సి సిఎస్సి ఫిమేలు ఎనిమిది వందల ఐదు నుంచి ఎనిమిది వందల అరవై ఆరుకు వచ్చేసింది. కొంచెం మార్ మార్పులు అయితే సహజంగా వచ్చేసింది ఇక్కడ. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ విషయానికి వస్తే మరి రౌండ్ ఫోర్ రౌండ్ ఫైవ్ ఏ విధంగా మారి అంటే ఇక్కడ డిజైన్ ఇంజనీరింగ్ ఐఐటిలో design engineering four five two four ఉంది. ఇక్కడ కూడా ఫోర్ ఫైవ్ టూ ఫోర్ ఉంది, ఫోర్ వన్ నైన్ సిక్స్. ఈడబ్ల్యూఎస్లో పెద్దగా మార్పులు ఏమి ఉండలేదమ్మా. మీరు ఇంటర్ డిసిప్లినరీ కోర్సు ధారవాడ చూసుకున్న ఫోర్ వన్ సిక్స్ ఫోర్. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నేను కదలనన్నారు. ఓబీసీ ఓసీ పిల్లల్లో కదిలేరు. ఇక్కడ చూడండి, ధార్వాడలో ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ ఎన్విరా three nine four zero three nine three four. ఇక్కడ applied geophysics three nine three four ఉంది. ఇక్కడ మన కట్ ఆఫ్ నాలుగు వేలకు ఉంది, అమ్మాయిలకి అయితే నాలుగు వేలకైతే వచ్చింది. ఈ మెటలర్జీ కూడా అమ్మాయిలకి ఇక్కడ టూ ఫైవ్ టూ త్రీ నుంచి వీళ్ళు ఎక్కువ మారలేదు. ఇక్కడ చూసినట్టయితే మీరు అబ్బాయిలు ఇంటర్ డిసిప్లినరీ రెండు వేల ఐదు వందలకైతే కట్ ఆఫ్ అయిపోయిందమ్మా. రెండు ఈడబ్ల్యూఎస్లో రెండు వేల ఐదు వందలకైతే కట్ ఆఫ్ అయిపోయింది. వీళ్ళు ఎక్కువ మారల. టూ ఫైవ్ జీరో నైన్ ఇక్కడ కొంచెం మారారు చూడండి. ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఫిమేల్లో two five zero nine mechanical engineering. ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ ఇక్కడ నుంచి ఇక్కడికి two five zero six zero nine. ఇది E W S student mechanical engineering four years, అది అమ్మాయిలు. ఎలక్ట్రానిక్స్ ఇంజ ఎలక్ట్రాన్ ఈసీఈ ధార్వాడలో మనకు రెండు వేల డెబ్భై ఆరుకు వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే అబ్బాయిలు రెండు వేల నాలుగు వందల ఇరవైకి వచ్చేసిందమ్మా. ఫైవ్ ఇయర్స్ ఫిజికల్ సైన్స్ రెండు వేల నాలుగు వందల పదిహేను కొంచెం పెరిగింది. ఇది పెరగటం అయితే ఇక్కడ గమనించండి. మరి అదేవిధంగా ఇక పాట్నా విషయానికి వస్తే ఇక్కడ న్యూట్రల్కి రెండు వేల B Tech chemical science and technology M B A రెండు వేల మూడు వందల అరవై నాలుగు రెండు వేల మూడు వందల అరవై నాలుగు నుంచి రెండు వేల మూడు వందల డెబ్భైకి అయితే వచ్చేసింది. తర్వాత ఇరవై మూడు అరవై ఒకటి అరవై నాలుగు, తర్వాత ఇరవై మూడు యాభై, ఇది అప్లైడ్ జియాలజీ. ఇలాంటి లాస్ట్ అన్ని ఇంటర్ డిసిప్లినరీ కోర్సులు అయితే ఉన్నాయమ్మా. సివిల్ ఇంజనీరింగు జమ్మూలో రెండు వేల మూడు వందల నుంచి సివిల్ ఇంజనీరింగ్ ఇది కూడా మారల, అసలు సివిల్ కూడా ఎక్కువ మారల. జమ్మూలో సివిల్ ఇంజనీరింగ్ బ్యాచులర్ రెండు వేల మూడు వందల మూడుకి వచ్చేసింది. మరి బాంబే స్టూడెంట్ విషయానికి వస్తే రౌండ్ ఫైవ్లో పెద్దగా మార్పులు ఏమీ లేవు. ముప్పై నాలుగు ముప్పై నాలుగు కంప్యూటర్ సైన్స్ ఢిల్లీ, మద్రాసు ఢిల్లీ డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది ఎనభై ఏడు సేమ్. ఎవరు కూడా మరి సిఎస్సి మద్రాస్ కానీ హైదరాబాద్ కంప్యూటర్ సైన్స్, హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్ తొంభై మూడుకి అయితే ఇక్కడ క్లోజ్ అయిపోయింది. ఇక్కడ కూడా తొంభై మూడు, ఇక్కడ తొంభై మూడు. చూడండి ఇక్కడ హైదరాబాద్ కంప్యూటర్ సైన్స్ తొంభై మూడు తొంభై మూడు పెద్దగా పెరగలేదు. ఇది స్టూడెంట్స్. మరి ఇది సిఎస్సి మ్యాథమెటిక్స్ ఇవి కొంచెం పెరిగే అవకాశాలు చాలా తక్కువ. నూట అరవై ఐదు mathematics and computing Hyderabad, I I T Hyderabad, Guwahati, ఇలా ఏమీ పెరగలేదు. మరి అదేవిధంగా వీళ్ళు ఇక్కడ చూడండి, I I T Varanasi mathematics computing, mathematics computing ఇవి ఇవి అన్నీ పెరగ పెరిగే సమస్య లేదు. ఇక్కడ మూడు వందల డెబ్భై ఏడు గౌహతి నుంచి మూడు వందల డెబ్భై ఏడు ఇవేం. ఇక ఐఐటి బాంబేలో మెటలర్జీ మెటలర్జీ తొమ్మిది వందల పదహారుకి కట్ అయిపోయింది. ఇక్కడ తొమ్మిది వందల ముప్పై మూడు అమ్మ. ఇక్కడ దీనికి తొమ్మిది వందల ధన్బాద్లో ధన్బాద్లో చూసినట్టయితే ఇక్కడ ఐఐటి ధన్బాద్లో సిఎస్సి తొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఇవి అసలు ఈ మారే ప్రసక్తే లేదు. ఇది స్టూడెంట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా పెద్దగా ఎక్కడెక్కడన్నా మనము భూతార్థం వేసి మనం చూస్తే తప్పితే పెద్దగా మారే అవకాశం అయితే లేదు. ఇక్కడ చూసినట్టయితే ఓబీసీ ఎన్సీఎల్ పదివేల రెండు వందల ఇరవై రెండు అసలు మారల ఎవరు ఇంటర్ డిసిప్లినరీలో ధార్వాడ్లో ఇంటర్ డిసిప్లినరీ ఫీమేల్లో ఎవరు కూడా మారే పరిస్థితి లేదు. నూట అరవై ఫీమేల్, ఇక్కడ తొమ్మిది వేల ఏడు వందల డెబ్భై ఎనిమిది ఎవరు కూడా మారల. మరి ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ తొమ్మిది వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎవరు కూడా మారే పరిస్థితి. ఇక జెండర్ న్యూట్రల్ అబ్బాయిల విషయానికి వస్తే తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది అమ్మ ఢిల్లీ డిజైన్ ఇంజనీరింగ్. ఇక్కడ కూడా ఆరు వేల రెండు వందలు ఇక్కడ మారారు. ఇంటర్ డిసిప్లినరీ ధార్వాడ్లో ఏం చేస్తారు ఆరు వేల రెండు వందల యాభై రెండు నుంచి ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిదికి మారారు కొంచెం. ఇక్కడ అక్కడక్కడ మారు ఇక్కడ మారలేదు. ఇక్కడ మార్చారు చూడండి, అబ్బాయిలు వచ్చేసి ఆరు వేల పంతొమ్మిది నుంచి ఆరు వేల అరవై రెండుకి వచ్చేసారు. ఐదు వేల ఏడు వందల యాభై నుంచి మరి దాన ధన్బాద ధన్బాద్ నుంచి ఇక్కడ మైనింగ్లో మైనింగ్ ఉంది కదా, ఐదు వేల ఏడు వందల యాభై నుంచి ఐదు వేల ఏడు వందల యాభై మూడు కొద్దిగా మార్పు, అంటే వందల్లో ఏం మారలేదు, ఒక పదులు ఇరవైలు అట్లా మారి. టాప్ మన ఐఐటి బాంబే అంటే యాభై నాలుగు, ఇది యాభై నాలుగు ఓబీసీ ఎన్సీఎల్ రెండు వందల ముప్పై ఒకటి. ఇవి పెద్దగా మార్పులు అయితే లేవు, అసలు మారే సమస్యే లేదు ఇక్కడ. మరి ఆ రౌండ్ ఫోర్ నుంచి రౌండ్ ఫైవ్కి సంబంధించిన డేటా ఇది స్టూడెంట్స్. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే ఫిమేల్లో నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది నుంచి నాలుగు వేల ఐదు, మరి ఇది నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది కాదు కదా, సేమ్ నాలుగు వేల పద్దెనిమిది నుంచి నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది దాకా వచ్చేసింది. వీళ్ళు ఏం మారలా. ఎస్సీ స్టూడెంట్స్ నాలుగు వేల మూడు వందల ఎనభై ఆరు నుంచి ఇక్కడ ఫీమేల్ స్టూడెంట్స్ కూడా ఎవరు మారు. మరి అబ్బాయిల విషయానికి వస్తే మూడు వేల మూడు వందల డెబ్భై ఒకటి, ఇక్కడ మూడు వేల మూడు వందల డెబ్భై ఐదు అమ్మ, మూడు వేల మూడు వందల డెబ్భై ఒకటి, మూడు వేల మూడు వందల డెబ్భై ఐదు ఇది స్టూడెంట్స్. మరి డబల్ త్రీ డబల్ ఫైవ్ ఇది కూడా ఎక్కువ మారల. ఇక్కడ కా ఇంటర్ డిసిప్లిన్ ధారవాడలో అయితే ఇంటర్ డిసిప్లినరీ మాస్టర్ ఆఫ్ సైన్స్లో కొద్దిగా మారారు స్టూడెంట్స్. ఇక్కడ కొద్దిగా పెరిగింది, కొంచెం పెరిగింది. ఇక్కడ అంతా మారల, ఇక్కడ ఎవరు కూడా మారే పరిస్థితులు అయితే లేవు, స్టూడెంట్స్ ఎవరు కూడా.
లాస్ట్లో కూడా మనం చూసినట్టయితే ఎస్సీ స్టూడెంట్స్ కూడా పెద్దగా మార్పులు ఏమి లేవు. ఓసీ పిల్లలు మారారు కొంచెం, కంప కొద్దిగా అక్కడక్కడ మార్పులు ఉన్నాయి. కానీ ఓ ఓసీ పిల్లలకి ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఎవరు కూడా మార్పు ముప్పై ఒకటి అంటే ఇక్కడ మారే సమస్య లేదు. ఇది నంబర్లో స్టార్టింగ్లో ఎవరు మారరు, మధ్యలో ఎవరైనా ఈ రేంజ్లో ఎవరైనా మారే అవకాశం ఉందేమో కానీ ఇక్కడ ఇక్కడ మార్పులు కష్టం, వీటిల్లో మా మారరు ఎవరు. ముప్పై రెండు అరవై తొమ్మిది ఇవన్నీ కూడా మా త్రీ ఫోర్ ఫోర్ టూ చూడండి. ఇక్కడ కూడా ఏంటంటే three four four two apply geology, ఇక్కడ కూడా ఎవరు మారల, చేంజ్ అవ్వాల స్టూడెంట్. మరి ఇది ఈ విషయం. మరి అబ్బాయిలు అయితే ఎస్టీ స్టూడెంట్ విషయం పదిహేను వందల యాభై కట్ ఆఫ్ అయింది. పదిహేను వందల యాభైకి chemical engineering inter disciplinary courses అయితే ఉండే, ధన్బాద్లో సంబంధించిన కోర్సులు ఉండే. ఫిజికల్ సైన్స్లో పదిహేను వందలు. మరి ఎస్టీ స్టూడెంట్స్ పదిహేను వందల యాభైకి కట్ అయిపోయిందమ్మా. మరి చూసినట్టయితే ఇక్కడ మరి ఫీమేల్లో పద్నాలుగు వందల పంతొమ్మిది, ఎస్టీ స్టూడెంట్ పదిహేను వందల యాభై యాభై ఐదు యాభై కట్ అయితే వీళ్ళకి వీళ్ళకి ఎంత కట్ అయింది చూద్దాం ఒకసారి. వీళ్ళకి రెండు వేలు ఎస్టీ స్టూడెంట్స్కి అమ్మాయిలకి ఎస్టీలో అమ్మాయిలకి రెండు వేల మూడు వందలకి కట్ అయిపోయింది రౌండ్ ఫైవ్లో. రౌండ్ ఫైవ్ సంబంధించిన డేటాలో ఇది రెండు వేల మూడు వందలకి కట్ అయిపోయింది. వాళ్ళకి పదిహేను వందలకి కట్ అయిపోయింది. అంటే ఐదు వందలు టూ థౌజండ్ వరకు అయితే అమ్మాయిలకి ఛాన్స్ ఉంది ఇక్కడ. ఎక్కువ పెద్దగా పెరగల చూడండి ఇక్కడ, ఇది ఇక్కడ ఇక్కడ టాప్లోనే పెరగలేదంటే కింద కూడా సేమ్ ఉంది. ఇక్కడ మనం చూసేది ఏమీ లేదు. ఎస్టీ స్టూడెంట్స్ ఎవరు కూడా ఎక్కువ మారల, ఎక్కువ మారలేదు ఎస్టీ స్టూడెంట్స్. ఇది స్టూడెంట్స్. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. All the best student. మరి ఎన్ఐటి డేటా కూడా చూద్దాం ఒకసారి. All the best, thank you, bye.